ఆ ఫోటో తీస్తా. Hi video. Hi.
Hello everyone, welcome back to my channel Akhila edits and vlogs. ఇది ఇవాల్టి వీడియో. వీలైతే ఎండ్ వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి, సో that నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి, మీరు చక్కగా చూడొచ్చు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఫ్యూచర్లో పెట్టే మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. ఈరోజు ప్రీవియస్ వీడియోలో నలుగు పెట్టి స్నానం చేయించిన తర్వాత బట్టలు పెడతారనమాట. ఇప్పుడు వేసుకున్న షర్ట్ మా మామ మా మమ్మీ పెట్టిన షర్ట్ అన్నమాట. సో పెళ్లి కొడుకును చేస్తున్నట్టు అది. ఇక్కడ మా మమ్మీ మా మామకి షర్ట్ పెట్టి స్వీట్స్ అంటే స్వీట్ are ఏదైనా పెట్టాలన్నమాట. సో ఇది మా పిన్ని మా పిన్ని పెట్టిన బట్టలు. సో తను కూడా ఫోటో దిగుతున్నది.
హాయ్.
ఇది మా భరత్, మా తమ్ముడు, అండ్ ఈయన వచ్చేసి తోడు పెళ్లి కొడుకు. ఇక్కడ చూసారు కదా, షుగర్ షుగర్ లేదా ఏదైనా స్వీట్ తినిపించాలన్నమాట పెళ్లి కొడుకుకి. అలానే మా మమ్మీ మా మామకి షుగర్ పోసింది, అలానే మా పిన్ని కూడా పోస్తుంది అనమాట. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పోసుకుంటారు, అంటే స్వీట్ తీపి నోరు తీపి చేసుకుంటారు అనమాట. సో ఈవినింగ్ అయిపోయింది, వాతావరణం అంతా డిఫరెంట్గా ఉందన్నమాట. ఇక్కడ మామిడి తోరణాలు కడుతున్నారనమాట. సో చాలా ఆకులు తెచ్చి ఒక సుతిల దారంతో కడతారు. సో అలా మా మామ మా మామ వాళ్ళు కడుతున్నారు, మా డాడీ దారం తీస్తున్నాడు. సో ఇలా ఎవరో ఒకరు ఒక్కొక్క పని చేస్తూ ఉంటారనమాట. పెళ్ళిలో పెళ్ళిలో ఇలానే ఉంటుంది, ఏదో ఒకటి పని చేస్తూనే ఉండాలన్నమాట. ఇంకా హడావిడి హడావిడిగా అయితే ఈ తోరణాలు కడుతున్నారు.
నిఖిత నిఖిత రాలే.
మామ
అట్లకెళ్ళి తెంపు.
మామ
ఇది తెంపినవే కట్టినవి అన్నీ.
చింటు మామ చింటు మామ అంతేలే.
నా ముఖం గడ్డం లేదు.
ఇక్కడ మా చెల్లి కూడా కడతా అని అన్నదన్నమాట. సో మా చెల్లి కూడా కడుతుంది, అది కూడా వీడియో తీశాను. మాది చాలా పెద్ద కుటుంబం అన్నమాట. చాలా బాగా జరుగుతాయి, ఏ ఈవెంట్స్ అయినా చాలా బాగుంటాయి.
తీసేసినాయిగా.
సో ఇది ఇవి కొన్ని ఫొటోస్ స్టిల్స్ ఇవ్వమంటే నార్మల్గా ఫొటోస్ అయితే దిగినాం. మళ్ళీ తర్వాత నైట్కి నలుగు పెట్టిరనమాట. ఆ నలుగు ఈవెంట్ రేపు రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను. సో ఈరోజు ఇవాళ వీడియో ఇది. ఇంతవరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you very much. So అలానే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. See you again, bye. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you for watching. See you again, bye.